అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఉగాదిని జరుపుకుంటున్నప్పుడు కొత్త ఆరంభాల స్ఫూర్తిని మనం స్వీకరించేలా, నూతన సంవత్సరాన్ని గుర్తించే శక్తివంతమైన పండుగ ఉగాది. ఆరు విభిన్న అభిరుచులతో తయారు చేసిన ప్రత్యేక వంటకం ఉగాది పచ్చడి. జీవితం భావోద్వేగాల మిశ్రమం, సంతోషం, దుఃఖం, ఆశ్చర్యం, ఆశ, ఆరాటం మరియు ఆనందం మన ప్రయాణంలో అన్నీ సమానంగా ముఖ్యమైనవి అని గుర్తుచేస్తుంది. ఉగాది వంటి పండుగల ద్వారా మనం మన సాంస్కృతిక మూలాలను ఆదరిస్తూ ఉండగా, సమాచార పౌరులుగా మన పాత్రను పెంపొందించడం కూడా అంతే ముఖ్యమైంది. ఆరోగ్యం, విద్య, రాబడి మరియు చట్టం వంటి భారతదేశంలోని వివిధ ప్రభుత్వ విభాగాల గురించి అవగాహన, మనకు లభించే సేవలు మరియు హక్కులను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది ప్రతి పౌరుడికి పథకాలను పొందటానికి, హక్కులను కాపాడుకోవడానికి మరియు మంచి సంఘాన్ని నిర్మించడానికి దోహదం చేస్తుంది. ఈ రెండు అంశాలను, ఆధ్యాత్మిక సంప్రదాయాలు మరియు పౌర బాధ్యతల అవగాహనను ఒక్కటిగా తీసుకురావడం info nine cyber media యొక్క లక్ష్యం. మన యూట్యూబ్ ఛానెల్ ద్వారా ప్రభుత్వ విభాగాలకు సమగ్ర గైడ్ వంటి విద్యా వీడియోలతో మన ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవడంలో ప్రజలకు సహాయం అందిస్తున్నాం. మన లక్ష్యం సమాచారం, అవగాహన మరియు అధికారం కలిగిన సమాజాన్ని నిర్మించడం మరియు మన సంస్కృతిని కొత్త ఆరంభాల స్ఫూర్తిగా ప్రేరేపించడం. ఈ ఉగాదిని కొత్త సంవత్సరాన్ని మాత్రమే కాకుండా మంచి సమాచారం ఇచ్చే సంఘాన్ని నిర్మించటానికి నిబద్ధతతో జరుపుకుందాం. ధన్యవాదాలు. Info nine cyber media.